ఏంటా నువ్వేం చేస్తామా?
నేను ఆటో డ్రైవర్ సార్.
ఏమా Auto డ్రైవరా?
Auto driver sir. 2014 తర్వాత మీ గవర్నమెంట్లో మేము ఇక్కడ సచివాలయంలోనే ఉండేవాళ్ళం సార్. చాలా బాగుండేది సార్. మాకు చుట్టూ ఒరిస్సా, బీహార్, బెంగాల్ మీరు పెట్టిన కంపెనీల్లో వాళ్ళు వచ్చి బాగా మా ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఆ టైంలో మేము అనేక ప్రాంతాల్లో ఆటో కిరాయికి వెళ్తాం. మంగళగిరిలో కానీ ఇక్కడ కానీ అన్నా క్యాంటీన్లో మేము 5 రూపాయలకి తృప్తిగా భోజనం చేసేవాళ్ళం. ఆ తర్వాత మేము 120 రూపాయలు, 150 రూపాయలు భోజనం చేయలేక చాలా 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 మంది నాకు జరగుండొచ్చు.
ఇప్పుడు బయట ఎంత అవుతుంది భోజనం?
100 రూపాయలు పైనే సార్. 100, 120 సార్.
100 రూపాయలు.
ఒక భోజనం చేయాలంటే ఒక మనిషి 100, 120. ఇది 5 రూపాయలతో చాలా మంది మాలాంటి డ్రైవర్లు, చాలా మంది పేదోళ్ళు, చాలా మంది తృప్తిగా తింటున్నారు సార్. ఈ 5 సంవత్సరాల్లో ఈ ఫుడ్ లేదు సార్. ఇక్కడ నేను సచివాలయం దగ్గర, ఈ బస్ స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టుకొని ఉంటున్నాను సార్.
Thank you.
వచ్చిన వాళ్ళకి గత 5 సంవత్సరాల్లో కనీసం మంచినీళ్ళు కూడా లేవు సార్. మేము తలా ఒక రోజు తలా ఒక 100, 150 వేసుకుని ఆటో డ్రైవర్లు అక్కడ మంచినీళ్ళు పెట్టి మేము చాలా మందికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు పోసాం సార్.
ఎంతమంది వస్తారు ఆటోస్ ఇక్కడికి?
ఇక్కడ ఒక 20 మంది దాకా ఆటో డ్రైవర్లు ఉన్నాం సార్, స్టాండ్ పెట్టుకొని.
ఇక్కడ 20 మంది.
ఇక్కడే మన బస్ స్టాప్ దగ్గరే ఉంటాం సార్.
అచ్చా,
కొంచెం దయచేసి మమ్మల్ని చూడండి సార్.
Thank you మా, చేద్దాం.
నమస్తే నమస్తే సార్.
నువ్వేంటమ్మా
నేను లోకల్ హౌస్ కీపింగ్ వర్క్ చేస్తాను.
హౌస్ కీపింగ్ వర్క్ చేస్తామా?
అవును సార్. మేము 2014 నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాం సార్. కాకపోతే మీకు ఉన్న ప్రభుత్వంలో మేము తృప్తిగా అన్నం తిన్నాం. మేము ఇక్కడే బయట పని చేస్తాను 5 రూపాయలకే మేము భోజనం చేసేవాళ్ళం. అప్పుడు ఆ హయాంలో, మీరున్న హయాంలో కూడా మాకు చక్కగా అన్ని మంచినీళ్ళు కానీ ఆహారం కానీ సమృద్ధిగా మాకు అందినాయి సార్. కొంతమంది ఎంతో మంది ఇక్కడ మిమ్మల్ని కలవటానికి వచ్చేవాళ్ళు, మంచినీళ్ళకి అన్నానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు. మీరున్న టైంలో అమ్మ ఇక్కడ ఆహారం ఎక్కడ దొరుకుతుంది అంటే భోజనం అమ్మ అన్న క్యాంటీన్ ఇక్కడ ఉందమ్మ, మీరు వెళ్ళి అక్కడ తృప్తిగా భోజనం చేయండి, 5 రూపాయలకే భోజనం, వాటర్ ఇస్తున్నారు, మంచిగా మీరు ఉండండి అని చెప్పాను సార్.
భోంచండి,
గత 5 సంవత్సరాల్లో మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్, తినడానికి అన్నం లేక, తాగటానికి మంచినీళ్ళు లేక.
భోంచండి మీరు కూడా.
ఇప్పుడు మీరు ఈ అన్నా క్యాంటీన్ మా కొరకు మీరు పెట్టి మాకు ఈ ఆహారం 5 రూపాయలకి మీరు అందిస్తున్నందుకు మీకు జీవితాంతం మేము రుణపడి ఉంటాం సార్.
Thank you అమ్మా, thank you,
ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
thank you. నేను ఒకటే రాష్ట్రంలో ఉండి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రవేశపెట్టారు తిరుమల పైన. దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇటీవల కాలంలో. దానిపైన కూడా అనేక కంప్లైంట్లు, కడాన ప్రసాదంపై కూడా కంప్లైంట్లు వచ్చే పరిస్థితికి వచ్చింది. ఇవన్నీ కూడా నాణ్యమైనటువంటి అక్కడ ఏవైతే మన దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా నాసిరకం వాడడం, అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం, ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు. ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం. ఒక దూరదృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని జరిపే పరిస్థితి వస్తుంది. డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏమాత్రం వెనుకాడని దానికి అన్నదానం టీటీడీలో ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను.